రేపు 13వ తారీఖు నాడు లోక్సభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు పోలింగ్ ఉన్నటువంటి విషయం అందరికి తెలిసిందే. ఈ ఎన్నికలు ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగ రక్షణకు కీలకమైనటువంటివి. ఈ దేశంలో మతం పేరు మీద, కులం పేరు మీద విభజించే శక్తులు మనకు మోడీ రూపంలో అవపడుతున్నాయి. మోడీ 400 సీట్లు కావాలి అని చెప్పేటువంటి ఒక గోబెల్స్ ప్రచారం. ఈ 400 సీట్లు ఎందుకు కావాలని కోరుకుంటున్నాడు అని అంటే, ఈ రాజ్యాంగాన్ని అధ్యక్ష తరహా రాజ్యాంగంగా మార్చడానికి, రిజర్వేషన్లని రద్దు చేయటానికి, మొత్తం వ్యవస్థనే ఈ 75 ఏండ్ల భారత స్వాతంత్ర్యంలో నాడు అంబేద్కర్ ఏ ప్రజాస్వామిక విలువలనైతే రాజ్యాంగంలో పొందుపరిచిండో, ఏ ప్రాతిపదికన రిజర్వేషన్లు ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ రాజ్యాంగపరమైన రక్షణ కల్పిస్తూ రిజర్వేషన్లు ఇవ్వటం జరిగింది. ఈ రిజర్వేషన్లను వ్యతిరేకించే పార్టీ మతోన్మాద పార్టీ బీజేపీ. అందుకనే భారత ప్రజాస్వామ్యానికి చేటు తేవటానికి ఈ రోజున మోడీ, అమిత్ షా ప్రయత్నం చేస్తున్నారు. అదే కాకుండా ముఖ్యంగా కార్మిక వర్గానికి రక్షణగా ఉండబడేటువంటి కార్మిక చట్టాలను యాజమాన్యాలకు, పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కార్మిక చట్టాలను కూడా మార్చడానికి మోడీ కుయుక్తులు పన్నిండు.
ఆ రకంగా ఒక చర్చకు తీసి ఈ చట్టాలను మార్చేటువంటి ప్రయత్నం కూడా చేసిండు. దీని మీదటనే భారత కార్మిక వర్గం ఈ ట్రేడ్ యూనియను ఆ ట్రేడ్ యూనియన్ అనే తేడా లేకుండా దేశవ్యాప్తంగా కూడా ఆందోళనకు దిగి బంధులకు పిలిపించి వన్ డే స్ట్రైకులు చేసి ఈ శక్తులని, కార్మిక వర్గ వ్యతిరేక శక్తులను నిలువరించేటువంటి ప్రయత్నం కూడా జరిగింది. అందుకనే కార్మిక వర్గం ఈ కుయుక్తులన్నింటినీ కూడా తప్పనిసరిగా అర్థం చేసుకొని ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, మన కార్మిక హక్కుల్ని ఏనాడో పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులని కాపాడుకోవాలంటే బీజేపీ రూపంలో మోడీ, అమిత్ షా ఏదైతే వస్తున్నారో వాళ్ళని సంపూర్ణంగా తిరస్కరించవలసినటువంటి బాధ్యత మన కార్మిక వర్గం పైన ఉన్నది. అదేవిధంగా మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తన 10 ఏండ్ల కాలంలో కార్మిక వర్గ రక్షణకు, ప్రభుత్వ రంగ రక్షణకు పాటుపడి తాపీ కార్మికులకైతేనేమి, ఆటో కార్మికులకైతేనేమి, హమాలీలకైతేనేమి, అన్ని బీడీ కార్మికులకైతేనేమి అనేక రక్షణపరమైనటువంటి, ఆర్థిక పరమైనటువంటి ఇన్సూరెన్స్ సౌకర్యాలతో సహా, పెన్షన్ సౌకర్యాలతో సహా కేసీఆర్ గారు మన కార్మిక వర్గ హక్కులని పరిరక్షించటానికి ఆయన చేసిన ప్రయత్నాన్ని కూడా కార్మిక వర్గం మర్చిపోలేదు. అందువలన ఈ రాష్ట్రంలో రేపు పార్లమెంట్ ఎన్నికలు అయితే జరుగుతున్నాయో, మరి అదేవిధంగా కాంగ్రెస్ మాయమాటలు చెప్పి 420 హామీలిచ్చి 6 గ్యారంటీలని కేవలం మహిళలకు వాళ్ళ మీద పడేది కాబట్టి ఆర్టీసీలో ఏదో ఉచిత బస్సు ప్రయాణం అని కల్పించి మరి ఆ రకంగా ప్రజల్ని మోసం చేసి ఏ ఒక్క హామీని అమలు చేయని కాంగ్రెసు ఈ రోజున మరొక్కసారి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలను మోసగించడానికి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. తెలుసు ఇవాళ రైతాంగం ఎంత బాధపడుతున్నది. ఒకనాడు కేసీఆర్ పాలనలో గౌరవ మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు, సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారి యొక్క హయాంలో 10 సంవత్సరాలు కాళేశ్వరం నీళ్ళని చెరువులు కుంటలు నింపి బ్రహ్మాండమైనటువంటి పంటని, ఒక ధాన్యాగారాన్ని మన తెలంగాణలో ముఖ్యంగా మన సూర్యాపేట, తుంగతుర్తి ఈ ప్రాంతానికి, అదేవిధంగా కోదాడికి ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చి బ్రహ్మాండమైన పంటలు, రైతులు పండించిన పంట మొత్తం కూడా కొని రైతాంగాన్ని కాపాడిన.